హే, ఇంట్లో ఒకడు ఉన్నాడు.
సహాయం
కోసం 1800112356కి కాల్ చేయండి లేదా 01122901701కి మిస్ కాల్ ఇవ్వండి.
నాకు అర్థమైంది, మనందరం ఇక్కడే ఉంటే ముక్కుముడిగానే చస్తామని శాస్త్రం ఘోషిస్తోంది. అలా పక్కకి. పరిగెట్టు బావా.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ లంచా కొడుకు ఎవరు?
నా బట్టలు అయిపోయారు.
ఏందిరా, ఎవర్రా?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
కొత్త తెంగేస్తాను.
నరుకుతా మాట్లాడవడే నిన్ను
కదులుతుంది, ఎవరు కొడతాను రా?
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.